Hi friends, welcome to Vijji Arts and Vlogs.
లోపలే బాబు ఇప్పుడు ఎవరో లేరు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు మన వీడియో ఏంటంటే ఈన్లు.
లోపల నేను పడుకుంటాను, ఏం
అసలు ఈన్లు అంటే ఏంటి? చాలామందికి ఈన్లు అంటే తెలీదు. ఒకసారి చూపిస్తాను ఆగండి.
చేతులు అక్కర్లేదమ్మా, చేతి అలా పడుకో కదా.
ఇగో ఇదనమాట చీపురు కట్ట.
నేను ఉంటానుగా, చూస్తానుగా.
ఇక్కడ పల్లెటూరులో అయితే ఈన్లు చీరడం అంటారు. అసలు ఇది ఎలా చీరుతారు ఏంటి, పరక పుల్లలు అని కూడా అంటారు మా కడపలో అయితే, మా అత్తయ్య వాళ్ళు.
అమ్మా జాగ్రత్త, మా పిల్లలు జాగ్రత్త, పడుకోండి, నేను చూస్తుంటానుగా.
చూసారా ఇది ఎలా చేయాలి, వీటి ఆకులు కర్ర కర్రలు ఏ రకంగా తయారవుతుంది, ఈ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు మన వీడియోలో ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. అది ఎలా ఏంటనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. Let's start
అమ్మా పడుకొని అమ్మా, పడుకొని అమ్మా, పడుకొని పడుకొని పడుకొని
let's start our video. Okay, మనం స్టార్ట్ ఏం చేద్దాం అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఈయన ఎట్లా చీరాలి ఏంటి అంటే, ఫస్ట్ అయితే కొబ్బరి చెట్లు.
అమ్మా. ఈ అమ్మాయి లోపలికి పెట్టేవా, ఈ అమ్మాయి లోపలికి పెట్టేయమ్మా, ఈ అమ్మాయి
కొబ్బరి చెట్లు తెలుసు కదా, కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్ల నుంచి మనకి ఆకులు వస్తాయి అన్నమాట.
ఈ తెలుగు పెట్టేసమ్మా. రేపు పొద్దున సర్దుకుంటా
మీకు చూపిస్తాను ఆగండి.
తీసుకుంటా.
చూసారా, ఈ రకంగా ఆకులు అయితే కొబ్బరి ఆకులు అంటారు వీటిని.
ఇప్పుడు మళ్ళీ అలా చేయకమ్మా, అది కొత్త చిరాకు వేయకండి, చిరాకు వేయకండి.
మైక్ ఉంటే ఇంకా బాగా వినపడేదిరా, ఇప్పుడు ఎలా వినపడుతుందో కానీ సర్లే.
ఇంకేమో
చూసారా ఫ్రెండ్స్, కొబ్బరి ఆకులు ఇవి. ఇప్పుడు మనం ఆ ఈన్లు మనకి పరక పుల్లలు చీపురు కట్ట ఎలా తయారవుతుంది, ఎలా చేసుకోవాలి ఈ ఆకుతో అనేది చాలా మందికి తెలీదు.
ఇది లోపలమ్మా, ఇంకమ్మా తీసేయమ్మా, తీసేయమ్మా,
అంతేకాదు ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో మీరు ఎంత సెర్చ్ చేసినా కూడా లేదనమాట.
ఇదిగో
ఫస్ట్ వీడియో అయితే మనదే, ఇంత క్లారిటీగా ఇంత వివరించి పూసగుచ్చినట్టు ఎలా తయారవుతుంది ఒక చీపురు కట్ట అనేది మనకి ఈ వీడియోలో తెలుస్తుంది.
లోపల
ఓకే, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. మా అన్నయ్యని పిలుస్తా. దీనికి ఇంకొకళ్ళ హెల్ప్ ఉండాలన్నమాట, ఎందుకంటే ఒకళ్ళే చేయలేరు. చెయ్యొచ్చు, దీనికి ఇలా తీసేసి కూడా చేసేయచ్చు, కానీ అది నీట్గా ఉండదు. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. అన్నయ్య రా అన్నయ్య ఒకసారి.
వెళ్ళిపోండమ్మా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
సరే, ఫస్ట్ అయితే మనం వీటిని ఇలా పట్టుకోవాలి.
చక్కగా ఇది ఎక్కడ ఉంటే అది ఎవరు తెలుసు, అక్కడ ఎవరు తెలుసు, ఎక్కడికన్నా వెళ్తే ఎదురు ఉన్నాయిగా, ఎదురు ఉన్నాయిగా, అక్కడ అర్థం వద్దు, వద్దు వద్దమ్మా, వద్దమ్మా, వద్దు కదా, వెళ్ళిపోండి.
చూడండి, ఇలా పట్టుకుని ఒక దగ్గర పెట్టుకుందాం నీట్గా.
మామూలు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోండి,
ఈ ఫస్ట్ పడేస్తున్నా, ఎందుకంటే సన్నగా చిన్నగా ఉంటాయి అనమాట. బయట మనకి షాప్స్లో అమ్మే వాళ్ళు అయితే పడేరు, అట్లనే వేసేస్తారు.
వెళ్ళిపోండి,
మనం సొంతంగా కాబట్టి మనకి నచ్చినట్టు ఆకులు కూడా పెద్ద పెద్ద ఆకులు అయితే బాగా వస్తాయి.
వెళ్ళిపోండి. పైకి పర్వాలేదు, వద్దమ్మా, పడుకోండి, వెళ్ళిపోండి. వెళ్ళండి, ఇంట్లో నుంచి ఆగదు.
ఇప్పుడు ఇటు నరికి పడేశాడు కదా, ఇది చూసారా, దీనివల్ల కూడా చాలా యూజ్ ఉంటుంది. ఏంటంటే కమ్మ అనమాట ఇది. ఈ కమ్మని దీనికి ఇంకోసారి నరికేసి ఇలా పడేస్తూ ఉంటే ఇటు సైడ్ ఉంటాయి అవన్నీ కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తా. అవన్నీ కూడా పొయ్యిలోకి వెళ్ళిపోతాయి. అలా పొయ్యిలోకి వెళ్ళిపోవడం వల్ల మనం వంట కూడా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి చెట్టు లక్ష్మీదేవితో సమానం. ప్రతి ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు అయినా ఉండాలి ఫ్రెండ్స్. మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టుకున్నా, ఆల్రెడీ ఉన్న ఇల్లు ఇంటి ప్లేస్ ఉన్నా ఒక కొబ్బరి చెట్టు అయినా వేయండి, చాలా మంచిది మీకు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇప్పుడు ఇంత ఇన్ని ఒకటే ఆకు ఇది మామూలుగా నేను మీకు చూపించినట్టు ఇన్ని కావాలంటే చాలా టైం పడుతుంది. నేను మీకు అంతా కూడా చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా. సో అందుకని కొన్నే చూపిస్తాను అనమాట. ఇవి ఇప్పుడు ఎలా చీరాలి అనేది నేను మీకు చెప్తాను. దీనికి చాకు కావాలి. చాకు చాకు తోటి ఇప్పుడు నేను వీటిని చీరి మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. ఇప్పుడు మనమైతే ఫస్ట్
ఎక్కడే మంచమే పడుకోండి మీరు.
ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇవి ఆల్రెడీ చీరేసిన ఆకులు. నేను కింద కూర్చోవడానికి వేసుకుంటున్నా జస్ట్ ఊరికే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఆకు తీసుకోవాలి. ఈళ్ళు ఉంటాయి కదా, ఈ చాకుని ఇట్లా పెట్టాలి. చెప్తా, ఇంకొకటి పెడుతున్నా, మళ్ళీ ఇంకొకటి పెడుతున్నా. కొత్తగా కొత్త వాళ్ళు అయితే ఒకటి రెండు మూడు పెట్టుకోవచ్చు. నాకు ఆల్రెడీ నాకు వచ్చు కాబట్టి ఎలా చేసేది ప్రాసెస్. నేను ఒక ఐదు పెట్టుకున్నా. ఐదు ఆకులు పెట్టుకుని ఇలా ఈ రకంగా చీరేసా. చూసారా, పుల్లలు ఇట్లా వచ్చినాయి, ఆకులు ఇట్లా వెళ్ళినాయి. ఇలా ఆల్రెడీ ఇవన్నీ చీరేసి అనమాట, అందుకని ఇక్కడ ఆకులు కుప్ప ఉంది. ఇటు పడేయాలి. ఇవి ఇలా నీట్గా తీసుకుని ఇటు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇవే క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను, రండి. ఫస్ట్ చేసుకోవాలి వచ్చా? సరే చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి రా, నేను కనపడ అవసరం లే, ఈ ఆకు ఇది కనిపిస్తే చాలు. కనబడుతుందా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, చూసారా, ఆకు తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇది మన వైపు ఇటు ఉంటుంది ఇటు ఉంటుంది, మీకు ఎటు వీలుంటే అటు సైడ్ అనమాట. ఈ రకంగా ఇలా గుచ్చేయాల, ఇది ఇలా తీయాల, అప్పుడు ఇలా అనేయాలి. చూసారా, పుల్లలు వచ్చేసినాయి. ఈ రకంగా మనం ఇలా సైడ్కి పెట్టేసుకోవాలి, అంతే. మిగిలినవి కూడా అంతే. ఇంకొకసారి దగ్గరికి చూడండి, క్లియర్గా మీకు అర్థం అవుతుంది. ఒక్కొక్కటిగా మనం ఇలా పెట్టుకుని ఈ రకంగా మనం మనకి చీపురు కట్ట ఎంత కావాలి ఇలా మొత్తం అంతా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అయిపోయిందా? అక్కడ పెట్టే మళ్ళీ అందులో అట్లా ఉంచి నేను కనబడుతున్నాను.
కనబడుతున్నానా? ఓకే ఫ్రెండ్స్, ఈన్లు చీరడం అయితే చూస్తున్నారు కదా. ఈ ఈన్ల వల్ల ఎంత లాభం అంటే మనకి బయట మనం చీపురు కట్టలు కొనుక్కుంటాం, అవి ఎలా ఉంటాయంటే వంద రూపాయలకి నాలుగు ఐదు అలా ఇస్తుంటారు, కానీ ఏం బాగుండవు. ఒకసారి ఇది చూడండి ఎంత పొడవు ఉంది, ఇంకా ఇంత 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 ఉంటాయి, ఇంత పొడవు ఉంది, నా హైట్ ఉన్నట్టుంది దగ్గర దగ్గరగా. దాన్ని మనం ఇంట్లో చేసుకుని చీరుకుంటే చాలా యూజ్ అనమాట మనకి. ఇప్పుడు అందరికీ కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉండవు కదక్క అంటారు, లేని వాళ్ళ సంగతి సరే, ఉంటే మాత్రం ఇంట్లో చీరుకున్న వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజ్. ఇంకా అంతేకాకుండా యూజ్ అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఈళ్ళు చీరుకుని వీటితో మనం బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. బిజినెస్ ఎట్లా అంటే, మనం ఇది ఒక బిజినెస్ ఐడియా అనుకోండి. ఎట్లా అంటే మనం అందరి దగ్గర ఎక్కువ ఎక్కువ కొనేసేయాలి. పల్లెటూర్లలో ఏంటంటే ఈ ఈన్లు వచ్చేసి కట్టలు కట్టల కింద అమ్ముతారు. ఇప్పుడు ఇది ఉంది ఎగ్జాంపుల్, రెండు కేజీలు అనుకోండి. ఇక్కడ నా చిన్నప్పుడు సంగతి అయితే చిన్నప్పుడు ఐదు రూపాయలు రెండు రూపాయలు కేజీ అలా ఉండేది అనమాట. ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి కదా, రెండు రూపాయలకి అలా పోయినాయి. కనీసం నాకైతే ఐడియా లేదు కానీ ఒక పదో ఇరవయో కేజీకి తీసుకుంటారు ఇక్కడ. మనకేంటి ఇది రెండు కేజీలు లెక్కేసుకున్నా ఈ రెండు కేజీలు మనకి పది పదిహేను కట్టలు అయిపోతాయి ఒక్కొక్కటి. మనం బయట కొనాలంటే ఎంత, ఒక్కొక్క కట్ట కనీసం ఇరవై రూపాయలన్నా అవుతారు అవుతుంది. అంటే నలభై రూపాయలు వచ్చి నీకు పది రెండు ఇరవై రెండు వందల రూపాయలు వస్తుంది. బిజినెస్ ఎంత మంచిదో చూడండి. ఇలాంటి కొబ్బరికాయల బిజినెస్ కానీ ఈనెల బిజినెస్ కానీ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం బిజినెస్ కోసం కాదు కదా వీడియో అయితే, ఈన్లు ఎట్లా చీరాలి ఏంటి అనేది మీకు కొబ్బరాకు నుంచి వచ్చింది మొత్తం నేను మీకు ఇప్పుడు చూపించాను కదా, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం ఈ మిగిలిన ఆకులు కూడా చీరేద్దాం, ఎందుకంటే మళ్ళీ వీటిని ఇలానే ఉంచేసామనుకో వేస్ట్ అయిపోతాయి.
పడుకో పడుకో, నువ్వు కూడా పడుకో, పక్కన పడుకో, పడుకున్నా పక్కన పడుకో, ఎవరు కనపడకుండా పక్కన పడుకో.
ఇప్పుడు అమ్మ వచ్చి ఇవి చీరుకునే పరిస్థితిలో లేదు, ఎందుకంటే నేను వచ్చా, అన్నయ్య వచ్చాడు బయట నుంచి, ఫుల్ బిజీ అనమాట పాపం. అమ్మకి ఇంకా బయట పని చేసుకునే ఛాన్సే లేదు. ఒక్కాకే చేసే ఒక్కాకే చీరిపించుకున్నా చెరిపించుకున్నా, అందుకే నేను మీకు చూపించడం కోసం ఇవి కంప్లీట్ చేసేసి లాస్ట్న ఈ కొబ్బరాకు నుంచి ఎటువంటి ఉపయోగం, ఒక్క కొబ్బరాకు వల్ల ఏమేమి వస్తుంది అదంతా కూడా నేను పక్కన ఇందాక చెప్పా కదా, అది మీకు ఇందాక చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోపల నేను మిగిలిన అన్నీ కూడా చీరద్దాం. ఎందుకు వేస్ట్ చేయాలి అనవసరంగా?
అన్నా అన్నా
ఇప్పుడు ఈ వదిలేసి వెళ్ళిపోయామంటే ఇలాగే అయిపోతాయి.
అన్నా
ఈన్లు ఈన్లు చీరొచ్చు, ఈన్ల నుండి వచ్చే ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు మనం పొయ్యిలో పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ పొయ్యి అంటించుకున్నప్పుడు కాగితాలు అవన్నీ కావాలి కదా, అలాంటి వాటి బదులు కూడా వీటిని కట్టలు కట్టి పెడతారనమాట డాడీ. డాడీ అయితే ఏది వేస్ట్ చేయరు అసలు. ఇలా ఉన్నాయి కదా, ఇలా తీసి ఇంకొన్ని ఇలా తీసుకుని ఇలా కట్ట కట్టి పెడతారు. పొయ్యి అంటించినప్పుడు ఇలా అంటించి స్టార్టింగ్ అది పెడతారు. ఇంకా పొలాలన్నీ మంచిగా అంటుకుంటాయి అనమాట ఇంకా. సో అలా ఆకులు వేస్ట్ చేయరు. అంతేకాదు ఈ ఆకుల్ని కొబ్బరి చెట్లు పొలాల్లో ఎరువు వేసినట్లాగా వీటిని కూడా వేస్తుంటారనమాట. మీరు విన్నారో లేదో కానీ ఆ రకంగా కూడా కొంతమంది యూజ్ చేస్తారు ఆ రకంగా కూడా.
అమ్మా ఇలా అమ్మ అమ్మలో నువ్వు అమ్మ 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 నువ్వు అమ్మ
ఇంకా కొబ్బరి చెట్లు మాకు ఇంటి చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లకి
రా రా నువ్వు రా
అవన్నీ కూడా నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
అమ్మలో రామ్మ
ప్రజెంట్ అయితే ఈరోజు మనం ఈ వీడియో అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేద్దాం.
అమ్మ
మ్యాక్సిమం అయిపోయినాయి. ఒక్కాకే కదా నేను తీసుకున్నది. ఈ ఒక్క ఆకు కూడా ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి అబ్బా దీనికైతే. ఇది కొంచెం చిన్న ఆకు అనమాట. ఆకుల్లో కూడా సైజెస్ ఉంటాయి. మనం బిజినెస్ పరంగా అయితే అన్ని రకాల ఆకులు కలిపేసేయాలి, ఎందుకంటే మొత్తం అందరికీ పెద్దయే కావాలి చిన్నయే కావాలంటే కుదరదు కదా. అన్నీ కలిపేస్తే ఈ రకంగా ఉంటుంది.
సామాన్లు
ఈ చిన్న ఆకు కాబట్టి కొంచెం చిన్నగా కనబడతాయి మీకు, అంతే తేడా. పల్స్ చేయరా
నాకు బాగా.
రైట్.
అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఈయనలో అయితే ఇవి ఇన్ని చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను మీకు కొన్ని ఇన్ని వరకు ఒక ఆకు ఇన్ని వచ్చినాయి అనమాట. ఇవి ఎలా చీరాలు ఏంటి అని చూసారు కదా, మీకు బాగా అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాను వీడియో అయితే. నెక్స్ట్ ఇందాక మధ్యలో చెప్పాను కదా, ఆకు చీర ఆ కమ్మ ఇటు పడేసాం కదా, ఈ కమ్మలు అనమాట. ఇలా ఈన్లు చీరడం వల్ల వాటికి వచ్చిన కమ్మలు ఇవన్నీ ఇవన్నీ ఎండబెట్టేసుకుని ఆటోమేటిక్గా ఎండలో పడేస్తే అవే ఎండిపోతాయి. సో ఫైనల్గా అవన్నీ కూడా మనం పొయ్యిలో పెట్టేసుకుని వంట చేసేసుకుంటాం అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు bye, keep smiling, take care, thanks for watching. మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి, మా మనసులో వినండి. నాకు పాట రాదండి, ఉప్పు కారం ఎక్కువే గాని, ఉప్పు కారం ఎక్కువే గాని ఎటకారం మాత్రం మామూలు కాదు. ఇంకా వచ్చేసి.
ఇదంతా వ్యూ చూడండి ఒకసారి మా ఇంట్లో గడ్డలక ఇటు చూపించి చూసారా, ఇదంతా మా దొడ్డ అనమాట, మా అమ్మలది వ్యూ అండి. చూడండి చాలా బాగుంటుంది. కొబ్బరి చెట్లు, ఇప్పుడు మనం ఈళ్ళు చీరాం కదా, ఈ కొబ్బరి చెట్టుదే. ఈ కొబ్బరి చెట్టు నుండి ఆకు తీసి ఆకులు చీరి ఈళ్ళు కట్టి అప్పుడు.